హలో ఎవ్రీవన్, ఈరోజైతే నేను మీకోసం ఒక బ్యూటిఫుల్ వీడియోని అయితే తీసుకొచ్చానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేది తెలుస్తాయి. మన జగిత్యాలలో అష్టాదశ శక్తిపీఠాలనైతే ఈ సంవత్సరము దేవి నవరాత్రులో భాగంగా వాళ్ళైతే ప్రతిష్ఠించడం జరిగిందండి. సో ఈ డీటెయిల్స్ ఎక్కడ తెలియాలంటే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇక్కడ చూడండి, అమ్మవారు చాలా అద్భుతంగా ఉన్నారండి. ఇక్కడ చూడండి, అమ్మవారికి ముందర ఒక మిర్రర్ అయితే ఉంచారు. అమ్మవారు ఎప్పుడు కూడా మిర్రర్లో చూసుకుంటూ ఉన్నారండి. ఇక్కడ కంప్లీట్గా చూడండి, తొమ్మిది కలశాలు అయితే ఉన్నాయి నవదుర్గలు. సో ఇక్కడ అమ్మవార్లు వచ్చేసి పద్దెనిమిది శక్తిపీఠాలని ఇక్కడైతే ఉంచారండి. నేను ఒక్కొక్కటి మీకు క్లారిటీగా చూపిస్తాను. చాలా అద్భుతంగా ఉందండి. మనం ఇండియా అంతా తిరగని అవసరం లేదు, ఇక్కడ చూస్తే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా వచ్చేసి మాంగళ్య దేవి అండి, మాంగళ్య గౌరీదేవి. ఇది ఎక్కడ ఉంది అంటే బీహార్లో ఉంది, బట్ మనం ఇప్పుడు జగిత్యాల్లోనే చూస్తున్నాము. నెక్స్ట్ వన్ వచ్చేసి విశాలాక్షి దేవి అండి, మనకి కాశీలో ఉంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో, చాలా బాగుందండి నిజంగా. సో మనకి నెక్స్ట్ వన్ వచ్చేసి చూడండి, థర్డ్ వన్ దేంటి అంటే సరస్వతీ దేవి, మనకి కాశ్మీర్లో ఉందండి అమ్మవారు. అన్నీ చూపిస్తాను, మీరు క్లియర్గా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. నెక్స్ట్ అమ్మవారు వచ్చేసి ఇక్కడ చూడండి, క్లియర్గా చూపిస్తాను. సో నెక్స్ట్ అమ్మవారు వచ్చేసి పురోహి పురుహూతికా దేవి అండి. ఇది మనకు పిఠాపురంలో ఉంది, ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి గిరిజాదేవి అండి. గిరిజాదేవి వచ్చేసి ఈ అమ్మవారు ఒరిస్సాలో అయితే ఉందండి. నెక్స్ట్ అమ్మవారు చూడండి, మీకు అన్నీ క్లారిటీగా చూపిస్తాను. మాణిక్యాంబ దేవి అండి. మాణిక్యాంబ దేవి వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారండి. అమ్మవారు చూడండి ఎంత బాగా అలంకరణ చేశారో. నెక్స్ట్ వచ్చేసి భ్రమరాంబికా దేవి అండి. ఇది కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉంది, శ్రీశైలంలో ఉంది. చాలామంది ఆల్రెడీ విజిట్ చేసే ఉంటారు, ఒకసారి చూడండి. నెక్స్ట్ వన్ వచ్చేసి జోగులాంబ దేవి అండి. ఈ జోగులాంబ దేవి అమ్మవారు కూడా మనకి ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారండి. నెక్స్ట్ చాముండేశ్వరి దేవి అండి. చాముండేశ్వరి దేవి వచ్చేసి మనకు మైసూర్లో, కర్ణాటకలో అయితే ఉన్నారండి. నెక్స్ట్ అమ్మవారు చూడండి, వైష్ణవి దేవి. మనకు ఈ అమ్మవారు వచ్చేసి జమ్మూ అండ్ కాశ్మీర్లో దర్శనమిస్తారండి. నెక్స్ట్ వచ్చేసి మాధవేశ్వరి దేవి. ఈ అమ్మవారు వచ్చేసి మనకి ఉత్తరప్రదేశ్లో దర్శనం అయితే ఇస్తారండి. నెక్స్ట్ మనకి ఇంకా అమ్మవార్లు ఉన్నారు, ఒకసారి చూడండి. నెక్స్ట్ కామరూపిణి దేవి, కామాఖ్య దేవి అంటారు. ఈ అమ్మవారు అయితే మనకి అస్సాంలో దర్శనమిస్తారండి. నెక్స్ట్ వచ్చేసి మహాలక్ష్మి దేవి అండి. ఈ అమ్మవారు అయితే మనకు కొల్హాపూర్లో దర్శనమిస్తారు.
సో ఇప్పుడు వచ్చేసి ఏకవీరికా దేవి అండి. మహారాష్ట్రలో అయితే ఈ అమ్మవారి దర్శనం అయితే ఇస్తారండి. నెక్స్ట్ మహంకాళీ దేవి అండి, ఉజ్జయినిలో ఉన్నారు. మనకందరికీ తెలిసిందే ఈ శక్తిపీఠము. నెక్స్ట్ వచ్చేసి శాంకరీ దేవి అండి, మనకి శ్రీలంకలో ఉన్నారు ఈ అమ్మవారు, మనకు దర్శనం అయితే ఇస్తారు. సో ఈ లొకేషన్ అయితే ఎక్కడుంది అని అంటే మనకు ఇక్కడ చూడండి, కంచి కామాక్షి దేవి అండి. కామాక్షి దేవి వచ్చేసి తమిళనాడులో ఉన్నారండి. నెక్స్ట్ శృంఖల దేవి అండి, ద్వారకలో ఉంది ఈ అమ్మవారు. చాలా అందంగా రెడీ చేశారండి. సో ఈ లొకేషన్ వచ్చేసి మనకు జగిత్యాలలో అయ్యప్ప టెంపుల్ పక్కన వాసవి గార్డెన్స్లో ఈ అమ్మవార్లను అయితే ప్రతిష్టాపన చేయడం జరిగిందండి ఈ సంవత్సరం దుర్గా నవరాత్రులకి. Thank you for watching this video. Thank you.